సాతాను ఏం చేస్తున్నాడంటే భక్తులకు మురికి అంటేటట్లు వారు పలికిన మాటల్లో అపార్థాలు సృష్టిస్తాడు, లేదా మోసం చేసే వారిని వారి చుట్టూ పంపిస్తాడు. మీరు చెప్పండి, పౌలును మోసం చేసిన అలెక్సెంద్రు ఒకప్పుడు ఎవరు? పౌలు దగ్గర ఉండే శిష్యుడే కదా, కంచరివాడైన అలెక్సెంద్రు. అతనే కదా అప్పగిస్తాడు పౌలుని. పౌలు హతసాక్షిగా మారడానికి కారణం కదా అతడు. గర్విష్టి, పొగడ్తలంటే ఇష్టమున్నవాడు. అతడిచ్చిన సలహా ఒప్పుకోకపోతే బాధపడతాడు, లేని మాటలను ఎక్కువగా విశ్వసిస్తాడు, లోకంలో ఉన్న పాలసీస్తోనే ఎక్కువగా నడుస్తాడు అలెక్సెంద్రు. అలా కాదు ఇలా అని చెప్పి పౌలు చెప్తే అనేక సార్లు పౌలు మాటను ధిక్కరించాడు, పౌలు రూల్స్ని ధిక్కరించాడు, పౌలు ఆజ్ఞను ధిక్కరించాడు. ప్రజలను లోక తీరు వైపు, లోకంలో ఉన్నటువంటి ప్రెస్టేజ్ ఇష్యూ వైపు నడిపించడంలో అలెక్సెంద్రు ఆరితేరినవాడు, మాటకారి. అందుకని పౌలు భక్తుడు అతన్ని చాలాసార్లు హెచ్చరించాడు, ఈ పద్ధతి సరికాదు అని. ప్రాస్పరిటీ, ప్రాస్పరిటీ అంటే ఆ అలెక్సెంద్రుకి ఇష్టం, శ్రమ అంటే ఇష్టం లేదు. చాలాసార్లు పౌలుని నిందించి పౌలును తప్పుపట్టేటట్లు చేశాడు అనేకులు. అదే అలెక్సెంద్రు స్వభావం. ఈరోజు అలాంటి స్వభావం గల వాళ్ళు ఎంతమంది లేరు? ఉన్నారు.